Hi friends, how are you? Silence power, మీ జీవితాన్ని మార్చే మౌనం. మౌనం మహారత్నం అనే మాట ఎందుకు వచ్చిందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ రోజుల్లో మన చుట్టూ non stop voice, digital disturbance, social media distractions ఉంటున్నాయి. కానీ నిజమైన శాంతి ఎక్కడ ఉంది? సైలెన్స్ అంటే మౌనంగా ఉండటం మాత్రమే కాదు, అది మన లైఫ్ను హై ఎఫిషియల్గా మార్చే ఒక పవర్ఫుల్ టూల్. సైలెన్స్ వల్ల లాభాలు: మానసిక శాంతి. మనసు రోజంతా ఆలోచనలతో భరించబడుతుంది. కానీ సైలెన్స్ మన మెదడుకు బ్రేక్ ఇచ్చి రిలాక్స్ అయ్యే అవకాశాన్ని ఇస్తుంది. డీప్ సైలెన్స్ పాటించే వాళ్లకు స్ట్రెస్, డిప్రెషన్స్ తక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ అవేర్నెస్ ఉంటుంది. ఎక్కువ మంది మాట్లాడడం కంటే వినడంలో అసలైన విజ్ఞత ఉంటుంది. మౌనంగా ఉండటం వల్ల మీరు మీ భావోద్వేగాన్ని కంట్రోల్ చేయగలుగుతారు. అలా చేస్తే మీరు సెల్ఫ్ డెవలప్మెంట్లో ముందుకు వెళ్ళగలుగుతారు. సైలెన్స్ ద్వారా మీ బ్రెయిన్ పవర్ పెరుగుతుంది, క్రియేటివిటీ పెరుగుతుంది. నిశ్శబ్దం వల్ల మెదడు వేగంగా పనిచేస్తుంది. గతంలో గొప్ప ఆవిష్కరణలు చేసిన శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు మౌనం పాటించే వాళ్ళే. సైలెన్స్ వల్ల లైఫ్ బెనిఫిట్స్: రిలేషన్షిప్స్ మెరుగుపడతాయి. ఎక్కువగా మాట్లాడితే మనం ఇష్టం లేని మాటలు చెప్పే అవకాశం ఉంది. సైలెన్స్ వల్ల మీరు బాధ్యతగా మాట్లాడతారు, భావాలని అర్థం చేసుకుంటారు. భార్య భర్తల మధ్య ఈ రోజుల్లో ఎక్కువ గొడవలు జరగడానికి కారణం వారు మాట్లాడేది సరిగా అర్థం చేసుకోకుండా, బాధ్యత లేని విధంగా మాట్లాడుకోవడం ద్వారా గొడవలు జరుగుతున్నాయి. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది ఈ రోజుల్లో. సైలెన్స్ వల్ల డిసిషన్ మేకింగ్ అనేది పెరుగుతుంది. హడావిడిగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా తప్పులు జరుగుతాయి. మౌనం పాటిస్తే ఆలోచనలకు తగిన సమయం దొరుకుతుంది, సరి అయిన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్య ప్రయోజనాలు: బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, హార్ట్ హెల్త్ మెరుగుపడుతుంది, శరీరం రిలాక్స్ అవుతుంది, సరిగ్గా నిద్ర పడుతుంది.
సైలెన్స్ ప్రాక్టీస్ చేయడానికి టిప్స్. ప్రతిరోజు మీరు ఒక 30 నిమిషాలు మెడిటేషన్ చేస్తే మీరు ఈ సైలెన్స్ని ప్రాక్టీస్ చేయవచ్చు. లేదు అంటే కనీసం రోజుకు ఒక 10-15 నిమిషాలు మౌనం పాటించండి. మీ మెదడు ట్యూన్ అవుతుంది. మార్నింగ్ టైంలో సైలెంట్గా మీకు నచ్చిన ప్రకృతిని ఆస్వాదించండి. రోజంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. స్మార్ట్ ఫోన్, సోషల్ మీడియా తగ్గించండి. అప్రయోజనమైన నాయిస్ నుండి మీ మెదడును కాపాడండి. పాజిటివ్ మైండ్ సెట్తో మౌనం పాటించండి. లోపలి శక్తిని పెంచుకోవచ్చు. Words have power, but silence has super power. మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలంటే రోజు కొంతసేపు మౌనం పాటించండి. స్ట్రెస్ తగ్గించుకోవాలి, ఫోకస్ పెంచుకోవాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలి అంటే సైలెన్స్ మీ జీవితంలో భాగం చేసుకోండి. మీ యొక్క బిజినెస్లో కానీ మీ కెరీర్లో కానీ మంచి నిర్ణయాలు తీసుకోవాలి అని మీకు అనిపించినప్పుడు మీరు ఏదైనా ఒక సైలెన్స్ ప్రదేశంలో కూర్చొని మీరు మీ ఆలోచనలు గమనిస్తూ ఉండండి. మీకు అక్కడ సరి అయిన నిర్ణయాలు దొరుకుతాయి. మీరు అది రైటా రాంగా అనేది కూడా మీరు సైలెన్స్లో గ్రహించడం వల్ల మీకు అక్కడ మంచి నిర్ణయాలు తీసుకొని మీ బిజినెస్ ద్వారా కావచ్చు, లేదంటే మీ కెరీర్లో కావడానికి సక్సెస్ కావడానికి మీకు చాలా బాగా ఈ సైలెన్స్ అనేది ఉపయోగపడుతుంది. మీరు ఈ వీడియో పైన అభిప్రాయాల్ని తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.